ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో సండే అంటే ఫండే, మనందరికీ ఆ విషయం తెలిసిందే. అయితే నేనేమంటున్నానంటే ఈరోజు ప్రోమోలో చాలా వింత విశేషాన్ని బిగ్ బాస్ టార్గెట్ చేశాడని నాకు అనిపించింది. అది ఎలాగనేది కనుక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే యాక్చువల్లీ ప్రతి ప్రోమో మీరు చూడండి, పృథ్వీని విష్ణుని ఒక క్లోజ్ షాట్ వేస్తారు, అంటే వాళ్ళిద్దరూ కనిపించేటట్టుగా వేయడం జరుగుతుంది. కానీ ఈ రోజు ఎపిసోడ్లో కనుక చూసుకున్నట్టయితే నాగార్జున సార్ ఒక క్వశ్చన్ అడుగుతారు విష్ణుప్రియని. ఏమనంటే మన పృథ్వీ అండ్ నిఖిల్ ఇద్దరు కూడా గేమ్స్ ఆడతారనమాట. అంటే పృథ్వీ ఇతని చెవిలో అంటే నిఖిల్ చెవిలో ఏవో పాటలు పెడతారు వినిపించకుండా, అది మన పృథ్వీ చెప్ చెప్ చెప్పినప్పుడు నిఖిల్ కనిపెట్టారు. అయితే పృథ్వీ చెప్పినప్పుడు విష్ణుప్రియ గట్టిగా చప్పట్లు కొడితే విష్ణు ఎవరిని చూసి చప్పట్లు కొట్టావు అని అడిగారు. యాక్చువల్లీ విష్ణు ఎప్పుడు ఎవరిని చూసి చప్పట్లు కొడుతుంది, ఎవరిని పొగుడుతుంది? పృథ్వీనే పొగుడుతుంది. కానీ కొత్తగా నాగార్జున సార్ నిఖిల్ని కూడా యాడ్ చేయడం కనిపిస్తుంది. అంతేకాకుండా ఈరోజు ప్రోమోలో ఎప్పుడు నిఖిల్ యష్మిని చూసినట్టు కానీ, విష్ణు పృథ్వీని, పృథ్వీ విష్ణు ఇట్లా పెట్టేది కాస్త ఈరోజు నిఖిల్ విష్ణు పృథ్వీని దాదాపుగా ఒక వంద సీన్లు చూపించడం జరిగింది. అసలు నాగార్జున సార్ ఈ క్వశ్చన్ అడగాల్సిన అవసరం లేదు కదా, ఎందుకంటే విష్ణు పృథ్వీనే మెచ్చుకుంటుంది ఎక్కువ. సో మరి ఈ వీడియో కనుక నచ్చి మీకు కూడా అలాగే అనిపించిందా? ఎందుకనంటే బిగ్ బాస్ ఏదైనా చేసే ముందు ఇట్లాంటి క్లోజ్ షాట్స్ మనకి ప్రోమోలో వాటిలో కనిపిస్తూ ఉంటాయి చాలా క్లియర్గా. మీకు అది కనిపించింది నాకు చెప్పండి.